నమస్తే. చరిత్రను దాచాలని చేసే ప్రయత్నం విజయవంతం కాదు. ఎందుకంటే చరిత్ర ఈరోజు కాకపోతే రేపు బయటికి వస్తుంది, ప్రపంచానికి తెలుస్తుంది. మమతా బెనర్జీ బెంగాల్ రక్తసిక్త చరిత్రను దాచాలనే ప్రయత్నం చేస్తుంది. ముఖ్యంగా ఈ మధ్య విడుదలైన బెంగాల్ ఫైల్ సినిమా అనఫీషియల్గా, అంటే ప్రభుత్వం ఎటువంటి ఉత్తర్వులు ఇవ్వకుండా అనఫీషియల్గా సినిమా హాళ్లపై ఒత్తిడి తీసుకొచ్చి సినిమాను ప్రదర్శించకుండా అడ్డుకుంటుంది మమతా బెనర్జీ ప్రభుత్వం. మరి భావ ప్రకటన స్వేచ్ఛ అని ఛాతీ కొట్టుకునే భావ ప్రకటన స్వేచ్ఛ కార్యకర్తలు, మేధావులు ఇప్పుడు ఎవ్వరు కూడా ఈ విషయం మీద మాట్లాడరు. అంటే ఒక సినిమా దర్శకునికి ఒక సినిమాను ప్రదర్శించుకునే హక్కు ఈ దేశంలో ఉండొద్దా? సెన్సార్ బోర్డు సర్టిఫికెట్ ఇచ్చింది, చేయాల్సిన కటింగ్లు చేసి సినిమాకు విడుదలకు అనుమతినిచ్చింది. మరి మమతా బెనర్జీ అనధికారికంగా గుండాయిజంతో ఒక సినిమాను అడ్డుకుంటుంటే, ఒక భావ ప్రకటన స్వేచ్ఛను అడ్డుకుంటుంటే ఏ లెఫ్టిస్ట్ మాద మేధావి, ఏ మేధావి కూడా, మేధావి అని చెప్పుకునేవాడు కూడా దీనిపై మాట్లాడు. ఎందుకనంటే అక్కడ ఆ సినిమా లక్షలాది హిందువుల ఊచకోతకు సంబంధించిన సినిమా. ఈరోజు ప్రపంచంలో గనక మానవ నాగరికత చరిత్రలో అతి ఎక్కువగా నరసంహారం జరిగిన ప్రాంతం ఏదైనా ఉంది అని అంటే అది బెంగాల్ ప్రాంతం. బెంగాల్ అంటే ఇప్పుడు ఉన్న బంగ్లాదేశ్ మరియు మన పశ్చిమ బెంగాల్ ఇదంతా కలుపుకొని ఒకప్పుడు సంపూర్ణ అఖండ బెంగాల్ అనేవాళ్ళు దాన్ని. బ్రిటిష్ సమయంలో జరిగిన బెంగాల్ విభజన సందర్భంగా జరిగిన ఘర్షణలు, ఆ తర్వాత దేశ విభజన సందర్భంగా పాకిస్తాన్ కోసం జరిగిన ఘర్షణలు, ఇప్పటి వరకు హిందువులపై జరుగుతున్న ఘర్షణలు, వీటన్నింటిపై ఒకవేళ ఒక పెద్ద రిపోర్ట్ తయారు చేస్తే కోట్లాది మంది, లక్షలు కూడా కాదు, కోట్లాది మంది బెంగాల్ హిందువుల శవాలు లెక్కలు తేలుతాయి. ఈరోజు కాశ్మీర్ ఫైల్స్ తీసిన వివేక్ అగ్నిహోత్రి బెంగాల్ ఫైల్స్లో కూడా రెండు సంఘటనల ఆధారంగా ఈ సినిమాను తీశారు. ఒకటి కాల్పనికమైన ప్రస్తుతానికి సంబంధించి ఒక సంఘటన, ఒక దళిత బాలికను, యువతిని స్థానిక అధికార పార్టీ శాసనసభ్యుడు వేధించి అత్యాచారాలు చేసి హత్య చేయడం, దానికి ఒక సిబిఐ అధికారి రావడం అనేది ఒక కాల్పనిక కథ. దాని ఆధారంగా చరిత్రలోకి వెళ్ళి చరిత్రలో నిజంగా జరిగిన పంతొమ్మిది వందల నలభై ఆరు direct direct action day, Muslim League Calcutta నగరంలో చేసిన డైరెక్ట్ యాక్షన్ డేకి సంబంధించిన చరిత్రను చిత్రీకరించడం జరిగింది. డైరెక్ట్ యాక్షన్ డే జరగలేదా? వేలాది మంది హిందువులను డెబ్బై రెండు గంటల్లో ఐదు వేల మందిని కలకత్తా నగరంలో డెబ్బై రెండు గంటల్లో ఐదు వేల మందిని చీల్చి చెండాడి హత్యలు చేశారు. ఎన్ని అత్యాచారాలు చేశారు హిందువులను. దాన్ని విజయవంతంగా గోపాల్ పాటా అనే ఒక హిందూ యువకుడు ఎదుర్కొని, గాంధీ వచ్చి గోపాల్ పాటాని నువ్వు ఆయుధాలు పడేయి, ఇంకా ఆపు అనే స్థితికి తీసుకొచ్చాడు. ఈరోజు కలకత్తా నగరం మన భారత్లో కలిసి ఉన్నది అని అంటే దాని వెనకాల గోపాల్ పాటా గారి విజయమే, వారి కృషి. ఇటువంటి చరిత్ర నిజాలను ఈ తరానికి మన పుస్తకాల్లో అందియలేకపోయినాం. కనీసం సినిమా రూపంలో అయినా చరిత్ర వాస్తవాలు ముందుకు వస్తున్నప్పుడు దాన్ని మమతా బెనర్జీ లాంటి వాళ్ళు అడ్డుకోవడం అనేది ఇది ప్రజాస్వామ్య విరుద్ధం. దీనిపై ఖచ్చితంగా తెలుగు మీడియాలో కూడా ఎక్కడో భావ ప్రకటన స్వేచ్ఛ గురించి మాట్లాడే మేధావులు ఒక సినిమా దర్శకునికి న్యాయం చేయాలి. సినిమా ద్వారా చరిత్రను తెలుసుకునే అవకాశం ప్రజలకు అందించే విధంగా మాట్లాడతారేమో చూద్దాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.